Dr.Venkatesh Vet YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము గొర్రెల పెంపకదారులకు చిటుక వ్యాధి టీకాపై అవగాహన కార్యక్రమం గురించి తెలుసుకుందాం. దీనికి ముందు ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వర్షాలు పడుతున్నాయంటే తప్పకుండా మీరు నట్టల మందు వేసుకోవాలి.
తాపినాం మందనే తాపినాం.
నట్టల మందు నట్టల మందు వేసుకున్న తర్వాత ఏంటంటే ఈటీ టీకా అనేది వేసుకోవాలి. ఈ ఈటీ టీకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు తొలసరి వర్షాలు అనేవి పడతాయి కదా, వర్షాలు పడినప్పుడు ఇప్పుడు గడ్డలు అనేవి వస్తాయి.
సార్ చెప్పిన కాడు కానీ
తొలసరి అంటే చిన్న చిన్న గడ్డలు ఇవన్నీ మొలుస్తూ ఉంటాయి కదా. ఈ గడ్డిని ఎక్కువగా తినడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈటీ జబ్బు అనేది వస్తుంది. ఈ జబ్బులో ఏమంటే మనకు లక్షణాలు అనేవి చూపించవు, కొన్నిసార్లు స్పాట్లో చచ్చిపోతూ ఉంటాయి. అందుకనే మనం ఈటీ వ్యాధిని చిటుక వ్యాధి అంటారు. అంటే చిటికేసే టైంలో అంత టైం కూడా ఉండవన్నమాట, చనిపోతూ ఉంటాయి. అందుకనే దీన్ని చిటిక వ్యాధి అంటారు. తప్పకుండా ఏంటంటే మనకు గవర్నమెంట్ సీజనల్గా వ్యాక్సిన్స్ అనేవి ప్రతి సంవత్సరము మనకు ఒక క్యాలెండర్ ఉంది. ఈ నెలలో ఏ నెలలో ఏ టీకా వేయాలి ఏంటి అనేది ఆ ప్రకారంగా వచ్చిన ప్రతి టీకా అనేది మీరు ఉపయోగించుకోవాలన్నమాట. తర్వాత వీటికి ఏంటంటే ఇప్పుడు మీరు గింజలు కానీ దానాలు కూడా వెంటనే మార్చకూడదు. ఇప్పుడు దానాలు ఇంటికాడ పెడతా ఉంటారు కదా, దానాలు ఎక్కువ పెట్టడము దీని వల్ల కూడా ఇది ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనకి తొలసరి వర్షాలు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఈటీ టీకా అనేది మీరు వేయించుకోండి.
వేపిస్తాం సార్ రేపు.